ఏపీలో రేషన్ పంపిణీలో భారీగా గోల్మాల్ జరుగుతుందన్న మంత్రి నాదెండ్ల మనోహర్ గుర్తించారు. కందిపప్పు, నూనె, చక్కెర తూకాలలో అవకతవకలు జరుగుతున్నట్లు నిర్ధారించారు. తెనాలి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో ఆయన తనిఖీలు చేశారు. ప్రతి ప్యాకెట్కు యాభై నుంచి వంద గ్రాములు తక్కువే ఉన్నట్లు గుర్తించారు. దీనిపై విచారణకు ఆదేశించిన మంత్రి మనోహర్ ఏపీ వ్యాప్తంగా రేషన్ పంపిణీని నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. అవినీతిని వెలికి తీసిన తర్వాతే తిరిగి పంపిణీ చేపడతామన్నారు. దీనిపై ఆడిట్ నిర్వహించాలని కలెక్టర్లు, తహసీల్దార్లను ఆదేశించారు. వారంలోగా నివేదిక సమర్పించాలన్నారు.
అని అకౌంటబిలిటీ ఉండాలి. మీరెందుకు బతిమలాడుకుంటున్నారు సప్లయర్ని? మీరు చెప్పలేరా?
సిఎస్సి వాళ్ళు లేదు సార్.
ప్రాబ్లం ఏమైనా ఉందా? చెప్పండి, నిదానంగా చెప్పండి, ఏం పర్లేదు. వ్యక్తిగత లబ్ధి కోసం ఉపయోగించుకుని చాలా భారీగా అవినీతి చేశారు గత ప్రభుత్వం. పౌర సరఫరాల శాఖలో నాకు అధికారులు అందించిన సమాచారం చూస్తుంటే ఎంత దారుణంగా ఈ వ్యవస్థని వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కోసం, ఎవరైతే కష్టపడి పండించే రైతు ఎదురు చూస్తున్నాడో ప్రభుత్వం నుంచి సహాయం, అతనికి ఏం అందడం లేదు. వినియోగదారుడు ఏదైతే నాణ్యమైన సరుకు వస్తుంది, ప్రభుత్వం సరఫరా చేస్తుంది, ఇది మనం ఉపయోగించుకోవచ్చు అనే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వినియోగదారుడికి అటువంటి పరిస్థితి లేదు. వీళ్ళిద్దరు భాగస్వాములే ఈ వ్యవస్థలో. అటువంటి భాగస్వాముల్ని వీళ్ళు అవమానపరిచి వేల కోట్ల కుంభకోణం ఈ శాఖలో జరిగిపోయింది. నూటికి నూరు శాతం నేను రాష్ట్ర ప్రజలకి మాటిస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రక్షాళన మొదలైంది. వీళ్ళందరినీ ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవకతవకలు, ఈ భారీ అవినీతి అతి త్వరలోనే క్షేత్రస్థాయిలో ఇదే విధంగా పర్యటించి బయటికి తీసుకొస్తాం. ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా, మొబైల్ డిస్పెన్సరీ యూనిట్ల ద్వారా వాళ్ళు అందించినప్పుడు ఐదు వందల గ్రాముల బదులు నాలుగు వందల యాభై గ్రాములు ఎందుకు ఉంది? ఎందుకు ఈ విధంగా మోసం చేస్తున్నారు? అది ఎలా జరిగింది? దీన్ని సరఫరా చేసిన వ్యవస్థ, ఆ కంపెనీ ఎవరు? ఆ ఉదాహరణ చూసిన తర్వాత పై అధికారులతో మాట్లాడాను. రాష్ట్ర వ్యాప్తంగా సరుకులు అన్నీ కూడా పంపిణీ ఆపేసి ఇమీడియట్గా ఒక ఆడిట్ చేసి రెవెన్యూ వ్యవస్థలో ఉన్న తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు అందరూ కూడా అప్రమత్తమై వారం రోజుల లోపు ఒక సమగ్రంగా దాని గురించి రిపోర్ట్ తయారు చేసి అందించమని నేను కోరడం.
ఏపీ వ్యాప్తంగా రేషన్ పంపిణీలో జరుగుతున్న గోల్మాల్ గుర్తించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. దీనికి సంబంధించిన లెక్కలు తేలే వరకు పంపిణీని నిలిపివేశారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవీంద్ర అందిస్తారు. రవీంద్ర,
సుభాన్, ఏదైతే మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాదెండ్ల మనోహర్ సివిల్ సప్లైస్ అధికారులపై తక్షణమే ఆయన విచారణ మొదలుపెట్టారు. ప్రధానంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏదైతే రేషన్ మాఫియాపై పేదల పేరుతో లక్షల కోట్ల టన్నులు పక్కదారి మళ్ళాయి. దీంతో ఒక్కసారిగా ఆయన ఈరోజు నిన్న సాయంత్రం అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు మొత్తం దాదాపు మూడు నాలుగు పాయింట్ల ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆకస్మిక తనిఖీల్లో కూడా ప్రధానంగా ఆయన ప్రత్యక్షంగా కళ్ళ చూశారు. అంటే చాలా చోట్ల ఇది నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఏదైనా రేషన్ కానివ్వండి, సరఫరా సివిల్ సప్లైస్ నుంచి వచ్చే వాటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించాడు. అయితే ఆ నాణ్యమైన సరుకులు అందిస్తారని పేద ప్రతి పేదవాడు ఎదురు చూస్తున్న తరుణంలో అధికారులు చాలా గోల్మాలకు తెరలేపారు. దీనిపై పూర్తి నివేదిక వారం రోజుల లోపు ఇవ్వాలని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ షాపులు కానివ్వండి, ఇటు రేషన్ షాపు ప్రతి ఇంటికి చేరుతుందని చెప్పి బళ్ళు పెట్టి ఆ బళ్ళు కూడా ఏదైతే వాహనాలు కూడా డైరెక్ట్ గా రైస్ మిల్లులకు వెళ్తున్న పరిస్థితి. మా దాదాపు జిల్లాలోనే ఉమ్మడి గుంటూరే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ మాఫియాకు కోట్ల రూపాయలు పడగలెత్తారు. పేదవాడికి ఒక్కడికి కూడా పేదవాడికి న్యాయం జరగలేదని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఇక నుంచి అలాంటి జరగనివ్వను అని చెప్పి అధికారులకు చెప్పడం కూడా జరిగింది. ప్రతి జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. వారం రోజుల లోపు పూర్తి నివేదిక అంత మొత్తం ఆడిట్ చేసి పూర్తి నివేదిక పంపాలని ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈయన ఏదో మొట్టమొదటి నుంచి ప్రతి పేదవాడికి రేషన్ అందాలని చెప్పి ఆయన ఇటు తెనాలిలో ఒక పక్క అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ ఇటు రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై పై కూడా గట్టి చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదేమైనా మొత్తం మీద జిల్లా కలెక్టర్లు కానీ సివిల్ సప్లైస్ అధికారులు కానీ గట్టి వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగింది. ఆ వార్నింగ్ వారం రోజుల్లోపు మొత్తం అంతా కూడా మొత్తం డీలర్లందరూ కూడా అవసరమైతే అవినీతి పరులందరూ కూడా మార్చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. దీనిపై అధికారులు ఎలాంటి నివేదిక ఇస్తారనేది కూడా మనం వేచి చూడాలి.
Okay
ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా ఆయన ప్రత్యక్షంగా పర్యటించి చూశాడు. ఇక్కడి నుంచి ఆకస్మిక తనిఖీలు తరచూ ఉంటాయని చెప్పి కూడా అధికారులు హెచ్చరించిన పరిస్థితి మనకు కనపడుతుంది.
right, thank you Ravindra.